అందం, అభినయంతో గుర్తింపు తెచ్చుకున్న యువ హీరోయిన్ meenakshi chaudhary నేడు తన పుట్టినరోజు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా అభిమానులు ఇంకా శ్రేయోభిలాషులు ఆమెకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మీనాక్షి పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఐదున హర్యానా రాష్ట్రంలోని పంచకులలో జన్మించారు. ఆమె తండ్రి బిఆర్ చౌదరి భారత సైన్యంలో కల్నల్గా పనిచేశారు. మీనాక్షి తన విద్యను చండీగఢ్లోని సెయింట్ సోల్జర్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుని పూర్తి చేశారు. meenakshi chaudhary మోడలింగ్ రంగంలో తన ప్రయాణం స్టార్ట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ ఫెమియా గ్రాండ్ ఇంటర్నేషనల్ టైటిల్ను గెలుచుకున్నారు. ఈ పోటీలో మొదటి రన్నర్ అప్గా నిలిచింది. ఇందులో ఫోటోజెనిక్ టైటిల్ కూడా గెలిచింది. దీని తర్వాత మీనాక్షికి సినిమా అవకాశాలు వచ్చాయి. మీనాక్షి తన మొదటి సినిమాను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఇచ్చట వాహనాలు నిలపరాదు అని సుశాంత్ పక్కన హీరోయిన్గా తన సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. ఈ చిత్రం అనుకున్నంతగా ఆడలేదు. కానీ ఆ తర్వాత ఆఫర్స్ బాగానే వచ్చాయి. Hit, Goat, Lucky Bhaskar, Mechanic Rocky, Guntur Kaaram, Khiladi ఇంకా సంక్రాంతికి వస్తున్న వంటి సినిమాలో నటించారు. లక్కీ భాస్కర్ సినిమాలో ఆమె నటించిన నటనకు విమర్శకుల ప్రశంసలు అందుకుంది. మీనాక్షి అందమే కాదు, మంచి నటి అని కూడా నిరూపించుకుంది. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తన అందచందాల ఫోటోలు పెట్టి ట్రెండ్ అవుతుంది. అంతేకాదు, కుర్రకారులను కూడా తన వైపు తిప్పుకుంది. ప్రస్తుతం మీనాక్షి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోతుంది. అభిమానులు ఆమె సినిమాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆమె ఇలానే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుందాం. మరొకసారి ఆమెకు మన ఛానల్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుదాం.